ఏ ఆధార్ కార్డు మీదో పాన్ కార్డు మీదో మన పేరు కానీ పేరెంట్స్ పేరు కానీ ఇంకా ఏవైనా మిస్టేక్స్ జరిగితే పెద్దగా భయపడమండి. ఎందుకంటే చాలా రకాల ప్రొవిజన్స్ ఉన్నాయి, ఆన్లైన్ ఉంది, అప్లై చేసుకోవచ్చు. చాలా చోట్ల మనంతట మనమే లాగిన్ అయ్యి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి కరెక్షన్స్ కూడా చేసేసుకోవచ్చు. విత్ ఓటీపీ ఫెసిలిటీ చాలా ఇచ్చారు కదా. కానీ 10th క్లాస్ ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఆ మెమరీసే వేరు. ఇక్కడ మెమరీస్ గురించి కాదండి, 10th క్లాస్ సర్టిఫికెట్ లైఫ్ అంతా క్యారీ చేయాల్సి వస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ 10th క్లాస్. ఇప్పుడంటే ఈ డేట్ ఆఫ్ బర్త్కి వీటికి ఇంకా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇవ్వు, ఆధార్ ఇవ్వు, ఇలాంటివి ఓకే కన్సిడర్ చేస్తున్నారు. కానీ ఒకప్పుడు 10th క్లాస్, ఇప్పటికీ చాలా చోట్ల 10th క్లాస్ సర్టిఫికెట్నే, దాని మీద ఉన్న వివరాలనే, దాని మీద ఉన్న పేరునే, దాని మీద ఉన్న డేట్ ఆఫ్ బర్త్నే వ్యాలిడేషన్ చేసే డిపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయండి. సో మరి ఇదే 10th క్లాస్లో చాలా తప్పులు జరుగుతున్నాయి. I mean 10th class certificate మీద మన పేరు స్పెల్లింగ్ మిస్టేక్స్ దగ్గర నుంచి, సర్నేమ్లో మిస్టేక్స్ దగ్గర నుంచి, తండ్రి పేరు, I mean ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు, ఇవన్నీ కూడా తప్పు వచ్చేస్తున్నాయి. ఈ మధ్యకాలంలో 4-5 ఇన్సిడెంట్స్ వచ్చినాయండి నా దగ్గరికి. అరే ఈ రోజుల్లో కూడా ఇలా జరుగుతుందా అనిపించింది నాకు. పాపం ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరిని కలవాలో తెలియదు. స్కూల్ దగ్గరికి వెళితే వాళ్ళు సరిగా పట్టించుకోరు, పోనీ ఎక్కడైనా డిపార్ట్మెంట్కి వెళితే యాక్సెస్ ఉండదు. ఈ బాధ చాలా ఎక్కువ ఉందండి అని వచ్చిన వాళ్ళే ఎక్కువ. దాని మీద ఆ డీటెయిల్స్ చెప్తున్నాను. ఇక 10th క్లాస్ సర్టిఫికేట్ ఎంత వ్యాలిడ్, ఎంత వాల్యూ ఉందనేది ఓకే తెలిసిపోయింది కదా, ఇంక పక్కన పెడదాం. చాలా చోట్ల వాడుకోవచ్చు కూడా, భవిష్యత్ అంతా ఉపయోగపడుతుంది. ఇక్కడ తప్పులు పడితే ఏం చేయాలి అనేది ఒకసారి గుర్తుంచుకుందాం. తప్పు పడింది అన్నప్పుడు ఒక్కసారి మీరు ఏదైతే స్కూల్లో చదివారో, ప్రైవేట్ స్కూల్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి అసలు మన పేరు అక్కడ రికార్డ్స్లో తప్పుందా, అక్కడ రికార్డ్స్లో కరెక్ట్గా ఉండి బోర్డుకు పంపించాక అక్కడ బోర్డులో, అంటే ఎస్ఎస్సి బోర్డు అంటాం కదండి, సర్టిఫికేట్ ఇష్యూ చేసేది వాళ్ళే, అక్కడేమన్నా వాళ్ళు తప్పు చేశారా తెలుసుకోవాలి. ఎలా తెలుస్తుంది అంటే ముందు మీ స్కూల్కి వెళ్ళండి, స్కూల్ రికార్డ్స్లో మీ పేరు ఏమైనా ఉందో చూడండి. మీ పేరు అంటే టీసీ దగ్గర నుంచి ఇంకా వెనక్కి వెళితే అటెండెన్స్ రిజిస్టర్స్ దగ్గర నుంచి మీరు ఎగ్జామ్కి ఫీజు కడతారు కదండి, ఆ రికార్డ్స్ కూడా ఉంటాయి. అవన్నీ ఒకసారి వెరిఫై చేయమని చెప్పండి. ఉంటాయి, రికార్డ్స్ ఉంటాయి. ఈరోజు కాస్త కంప్యూటరైజేషన్ జరిగింది కాబట్టి ఓకే. ఇవి వెరిఫై చేశాక ఇక్కడ బాగానే ఉంది, బోర్డులో తేడా అన్నప్పుడు డైరెక్ట్గా ఇంకా ఎస్ఎస్సి బోర్డు ఉంటుంది, విజయవాడలోనే ఉంటుంది, అక్కడికి వచ్చి వాళ్ళకు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే చేసేస్తారండి. లేదు స్కూల్లోనే తప్పు ఉంది, స్కూల్లోనే మనం చూసుకోవాలి. అప్పట్లో చూసుకోకపోవడం వల్ల ఒక అక్షరం యాడ్ అవ్వటము, ఒక అక్షరం తీసేయడము, అనవసరమైన మార్పులు చేర్పులు ఉంటాయి కదా, వచ్చేసి ఉన్నాయి అనుకుంటే మాత్రం స్కూల్ నుంచే ఒక లెటర్ పెట్టించండి. స్కూల్ నుంచి ఒక లెటర్ పెట్టించి బోర్డుకి డైరెక్ట్గా పెట్టించుకొని హెడ్ మాస్టర్ గారితో బోర్డుకు వచ్చేసి ఇక్కడ చేయించుకోవచ్చు. లేదు స్కూల్కి వెళ్ళే అవకాశం లేదు, స్కూల్ దూరంగా ఉంది, నాకు యాక్సెస్ లేదు, ఆ స్కూల్ తీసేశారు, ఇలాంటివి చాలా కంప్లైంట్లు ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు డైరెక్ట్గా బోర్డుకి వెళ్ళిపోయి ఇంకా మీ మిగిలిన ధృవపత్రాలు ఉంటాయి కదా, ఆధార్, రేషన్, పాన్, మిగిలిన సర్టిఫికెట్స్ ఉంటాయి కదా, ఇదిగో ఈ సర్టిఫికెట్స్లో ఇలా ఉందండి, నాకు ఇక్కడ వచ్చి ఇలా పడింది అని చెప్తే వాళ్ళు వీళ్ళే బోర్డులోనే మొత్తం మీకు ప్రాసెస్ చేసి చేసి పెట్టేస్తారండి. గతంలో లాగా లేవు రోజులు, మంచి సర్వీస్ ఇస్తున్నారు. సరే, అసలు ఈ విషయం అంతా చెప్తున్నాను, ఎంత చెప్పినా కానీ, ఎంత చేసినా కానీ, ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా కానీ నాకు పని అవ్వలేదండి అనేవాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే మీ సైడ్ అన్నీ కరెక్ట్గా ఉండి అప్రోచ్ అయినా కానీ పని అవ్వలేదు అనేవాళ్ళు ఉంటే దయచేసి నాకు కామెంట్లో పెట్టండి, ఇబ్బంది ఏమీ లేదు. మీ మొబైల్ నెంబర్ కూడా పెట్టండి. మాకు టీం ఉన్నారు, అంటే ఒక రకంగా ఎన్జిఓ లాగా సాయం చేస్తూ ఉంటారు. వాళ్ళు మీతో మాట్లాడతారు. అక్కడ బోర్డులోనో స్కూల్లోనో లేకపోతే డిఈఓ గారితో, ఎంఈఓ గారితో, డివైఈఓ గారితో ఎవరో ఒకరితో మాట్లాడి మీకైతే హెల్ప్ చేసి పెడతారండి. ఎందుకంటారా, కేవలం ఈ సర్టిఫికేట్ వల్ల లైఫ్ పోగొట్టుకొని, అంటే వచ్చే ఉద్యోగ అవకాశాలు పోగొట్టుకున్న వాళ్ళని నేను చూశానండి. పాపం ఒక్కోసారి ఇమ్మిగ్రేషన్లో కూడా ఇబ్బంది పడిన వాళ్ళని నేను చూశాను. సో మరి అప్పటికప్పుడు కాకుండా ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఎలాంటి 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 సమస్యలు ఉన్నా కానీ దయచేసి ఇక్కడ పోస్ట్ చేయండి, ఏం పర్వాలేదు. లే అలా కాదు నాదంతా బాగుంది కామ్గా ఉందాం అంటారా, ఉండొద్దు. ఈ సమస్య చాలామందికి ఉండే అవకాశం ఉంటుంది. ఈ అల్గారిథం యూట్యూబ్ వాడు ఎలాగూ ఓ లైక్ కొట్టి ఓ కామెంట్ పడేస్తే ఇంకో 10 మందికి పంపిస్తాడు. అలాగే మీరు ఎవరైనా మన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే గవర్నమెంట్లో సర్వీస్ రిలేటెడ్ ఇష్యూస్ సాల్వ్ అవ్వట్లేదు అనే వాళ్ళకి నేనైతే ఒక మంచి పరిష్కారం ఇద్దాం అనుకుంటున్నాను, ఇస్తున్నాను కూడా. కావాలంటే అదే కామెంట్లోకి వెళ్ళి మళ్ళీ మీరు చెక్ చేసుకోండి, మన వాళ్ళు పని అయ్యింది అని పెడుతున్నారా, పని అవ్వలేదు అని పెడుతున్నారా. సో ఇంకొక వీడియోతో మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ కలుసుకుందాం. అప్పుడు దాకా thank you, bye.